ఆటగదరా శివ ఆటగదరా అన్నట్లు మన జీవితమే ఒక ఆట స్థలం ఆ శివయ్యకు. ఆయన ఆడే ఆటలో పావులం మనం. మరి ఇప్పుడు ఈ ఆట గురించి చర్చ ఎందుకు అంటే, మనం ఇప్పుడు హైదరాబాద్ నడిబొడ్డున International Cricket Stadium పక్కనే ఉన్న వెలుగుగుట్టపై కొలువై ఉన్న శ్రీ భ్రమరాంబ మల్లికార్జున స్వామి ఆలయానికి వచ్చాం కాబట్టి ఇది ఒక పురాతనమైన శివాలయం. velugugutta అంటే జీవితంలో వెలుగులు నింపే గుట్ట కూడా కాబట్టి లోపలికి వెళ్దాం, స్వామివారిని దర్శనం చేసుకుందాం. ఎందుకంటే స్టేడియంలో సిక్సర్ల మోత అప్పుడప్పుడు మాత్రమే ఉంటుందేమో, కానీ ఇక్కడ వచ్చిన భక్తులకు మాత్రం వరాల మోత ఎల్లప్పుడూ ఉంటుందట. మరి ఇంకెందుకు ఆలస్యం, ఆలయం లోపలికి వెళ్దాం, విశేషాలు తెలుసుకుందాం రండి.
భగవద్గీత ద్వితీయాధ్యాయము సాంఖ్యయోగము ముప్పై ఏడవ శ్లోకము. హతో వా ప్రాప్స్యసి స్వర్గం జిత్వా వా భోక్ష్యసే మహీం తస్మాదుత్తిష్ఠ కౌంతేయ యుద్ధాయ కృతనిశ్చయః. భావం: యుద్ధం చేస్తే నీవు యుద్ధరంగంలో వీరమరణం పొంది స్వర్గానికి పోయెదవు, లేదా విజయుడవై ఈ భూమండలంపై రాజ్యమును అనుభవించెదవు. కావున కృతనిశ్చయుడవై లెమ్ము, ఓ కుంతీపుత్రుడా, యుద్ధానికి సిద్ధము కమ్ము. ఫ్రెండ్స్, హైదరాబాద్ ఉప్పల్లో ఉన్న International Cricket Stadium దాదాపుగా చాలామందికే తెలిసే ఉంటుంది. ఆ స్టేడియంను ఆనుకొని ఈ ఆలయం ఉంటుంది కాబట్టి అడ్రస్ చాలా సులభం. అయితే ఈ ఆలయానికి రెండు మూడు రూట్లలో వెళ్ళొచ్చు. ఒకటి ఉప్పల్ రింగ్ రోడ్ నుంచి హబ్సిగూడ రూట్లో వెళ్ళి ఎన్జీఆర్ఐ వద్ద లెఫ్ట్కు వెళ్ళడం ద్వారా, మరొకటి మనం ఇప్పుడు వెళ్ళే రామంతాపూర్ రూట్ నుంచి కూడా వెళ్ళొచ్చు. ఉప్పల్ రింగ్ రోడ్ నుంచి రామంతాపూర్ రూట్లో వెళ్ళి ఈ ఫుట్ ఓవర్ బ్రిడ్జ్ దాటగానే కుడివైపుకు అంటే స్టేడియం రోడ్లోకి వెళ్ళాలి. ఆ తర్వాత ఫస్ట్ లెఫ్ట్ రోడ్లోకి వెళ్ళి చివరి వరకు వెళ్ళిన తర్వాత కుడివైపుకు మళ్ళీ కొద్ది దూరం ఈ రూట్లోనే వెళ్తే ఈ ఎలిగెంట్ కంపెనీ దాటిన తర్వాత ఫస్ట్ రైట్కు వెళ్తే చివరలో ఆలయం కనిపిస్తుంది.
ఈ విశేషమైన చెట్టును చూడండి, ఇది రావి చెట్టు మొదలు. ఇందులో నుంచే మీకు వేప చెట్టు కనిపిస్తుందా చూడండి. ఆహా,
త్రిదళం త్రిగుణాకారం
లోపలికి వెళ్తున్నాము, కానీ ఓం నమ శివాయ అనే కామెంట్ పెట్టడం మాత్రం మర్చిపోకండి కదా.
త్రిజన్మ పాప సంహారం शिवार्पणम्।
మనం ఆలయం లోపలికి వచ్చిన తర్వాత ముందు మనకు ఎడమవైపు ఉండేది ఆంజనేయ స్వామి ఆలయం అండి. ఇక ఇటువైపు వెళ్తే అంటే ఎడమవైపు వెళ్తే మనకు శివాలయం వస్తుంది. ఆ తర్వాత కుడివైపు వస్తే అమ్మవారి ఆలయం వస్తుంది. ముందు మనం హనుమంతుల వారిని దర్శించుకొని శివాలయాన్ని దర్శించుకుందాం, పదండి. చూడండి, ఇది ఒక అరుదైన ఫోటో అండి. నేను ఎక్కడ కూడా చూడలేదు, అంటే మీరు బహుశా చూసి ఉంటారు చాలామంది, కానీ ఒక స్పష్టమైన ఫోటో అన్నమాట, చాలా బాగుంది. శ్రీ సువర్చలాదేవి సహిత శ్రీ పంచానన విరాట్ రూపి శ్రీ హనుమత్ పరబ్రహ్మ అండి. అంటే ఇది ఒక అరుదైన ఫోటో అని అయితే నేను చెప్పొచ్చు. చూడండి,
शिवार्पणम्।
హనుమాన్ ఆలయం తర్వాత మనకు ఇక్కడ కనిపించేది శివాలయం అండి.
अखण्डबिल्वपत्रेण पूजिते नन्दिकेश्वरे
ఇది క్రికెట్ స్టేడియం అని మనం చూస్తున్నాం కదా, దీనికి ఎదురుగా ఉన్నదే అన్నమాట ఇప్పుడు ఈ ఆలయం. ఇది శివాలయం.
प्राणां जातु चार्पयेत् सोमयज्ञमहापुण्यम् एकबिल्वं शिवार्पणम्। नन्दिकोटिसहस्राणि वाजपेयशतानि च कोटिकन्या महादानम् एकबिल्वं शिवार्पणम्।
ఓం నమః శివాయ అండి. మొత్తంగా ఇది రెండు వందల ఏళ్ల కింద కొందరు గొర్రెల కాపరులు గుర్తించిన శివలింగంతో ఈ ఆలయం వెలుగులోకి వచ్చిందండి. అయితే ఇక్కడ కొన్ని లింగాకారాన్ని మనం కనుగొనడం జరిగింది. ఆ శివలింగంగా భావించి దానికి పూజలు చేయడంతో ఇది ఒక తర్వాత తర్వాత ఒక ఆలయంగా రూపుదిద్దుకుందనమాట. అయితే రెండు వందల ఏళ్ల క్రితం మాత్రమే ఆ లింగాకారాన్ని కనుగొనడం జరిగిందండి. కానీ ఆ శివలింగం ఎప్పటిదో అయితే ఎవరికి తెలియదు, ఎందుకంటే అంతకు పురాతనమైనది, ఎన్ని సంవత్సరాల నుంచి ఉందో అయితే తెలియదు. స్వయంభూ కూడా కావచ్చు కూడా. అయితే ఆ లింగాకారం అనేది ఇప్పుడు భిన్నం కావడంతో ఆ తర్వాత మళ్ళీ ఇక్కడ కొత్తగా శివలింగాన్ని ప్రతిష్ఠించడం జరిగింది. ఆ శివలింగానికి ఇప్పుడు పూజలు, నిత్య ధూప దీప నైవేద్యాలు జరుగుతున్నాయి. ఈ ఆలయం చాలా అభివృద్ధి చెందింది. వేలల్లో భక్తులు కూడా ఇక్కడికి వస్తూ ఉన్నారు. అయితే చాలా తక్కువ మందికి ఆలయం తెలుసండి. అంటే వస్తున్నారు భక్తులు అంటే వచ్చిన వారే వారి కోరికలు తీరడంతో మళ్ళీ మళ్ళీ స్వామివారిని దర్శించుకోవడానికి వస్తున్నారు. ఇక్కడ మనకు కనిపిస్తున్న స్వామివారు భ్రమరాంబ మల్లికార్జున స్వామి. ముందు శివలింగం ఉంటుంది, వెనక అమ్మవారు స్వామివారు ఉన్న విగ్రహాలు మనకు కనిపిస్తాయి అన్నమాట.
लक्ष्म्यास्तनुत उत्पन्नं महादेवस्य च प्रियं बिल्ववृक्षं प्रयच्छामि एकबिल्वं शिवार्पणं। दर्शनं बिल्व
శివాలయం అండి ఇది. వాళ్ళకు రెండు రాళ్ల మధ్యలో ఒక లింగాకారం కనబడినప్పుడు వాళ్ళు చూసి ఆ మేకలు తోలుకొచ్చిన ఎవరైతే వాళ్ళు గొల్లలు ఉన్నారో వాళ్ళకు లింగాకారం కనబడితేను వాళ్ళు చూసి ఇక్కడ శివలింగం ఉందని చెప్పేసి నిశ్చయించుకొని ఆ ఊరు గ్రామం పెద్దలకు చెప్పడం వల్ల వాళ్ళు మల్లికార్జున స్వామి దేవాలయం కట్టుకోండి అయ్యా మీరు చూశారు కాబట్టి వాళ్ళు అప్పుడు వచ్చి ఎటు దారి లేని టైంలో వచ్చి వాళ్ళు ఏదో ఇంత పసుపు కుంకాలు వెలిసి వెళ్ళి అలా క్రమేపీ క్రమేపీ దినదిన ప్రవర్తమానంగా ఆలయం అభివృద్ధి చెందిందండి మల్లికార్జున స్వామి దేవాలయం.
ఆ తర్వాత అమ్మవారు.
ఆ తర్వాత అమ్మవారు దుర్గాదేవి.
సో ఇదే అండి, గొర్రెల కాపరులకు రాళ్ల మధ్యలో శివలింగం ఆకారం కనిపించిన తర్వాత ఒక శివలింగాన్ని తీసుకొచ్చి ముందు ప్రతిష్ఠించి పూజలు చేసిన శివలింగం ఇదే అనమాట. ఎప్పుడైతే అక్కడ ఆలయంలో కొత్తగా శివలింగాన్ని ప్రతిష్ఠించిన తర్వాత ఆ శివలింగాన్ని తీసి ఇక్కడ వనభోజనాలు చేసే ఈ ప్రదేశంలో అభిషేకం కోసం కూడా ఇక్కడ పెట్టడం జరిగింది అనమాట.
నేను రోజు అభిషేకానికి వస్తాను స్వామి దగ్గరికి. స్వామి నిజంగా ఇక్కడ ఉన్నట్టు ఆ దైవత్వం అనేది కనిపిస్తూ ఉంటుంది. ఈ గుడికి పురాతనం విశిష్టత చాలా మెరుగైంది. నేను రావడం మొదలుపెట్టినప్పటి నుంచి నా జీవితంలో చాలా మార్పులు వచ్చినాయి. నా జీవితంలో ఆర్థిక పరంగా కానివ్వండి, మనసుపరంగా కానివ్వండి, దేవుడు నిల్చొని నాతో పాటు ఒక దారి చూపించిన వాళ్ళలాగా ఉన్నాడు అని చెప్పి నేను నిజంగా భావిస్తున్నాను, నమ్ముతున్నాను.
शिवार्पणं।
लक्ष्म्यास्तनुत उत्पन्नं
ఇక ఈ ఆలయం ఉన్న ఈ కొండను velugugutta అని పిలుస్తారండి. అయితే ఇది జీవితంలో వెలుగు నింపుతున్న గుట్టనే. ఎందుకంటే ఇప్పుడు అమ్మవారు ఇక్కడికి వచ్చి తమ భక్తులు తమ కోరికలు నెరవేర్చుకొని వెళ్ళడం ద్వారా తమ జీవితాల్లో వెలుగు నింపుకుంటున్నారు కాబట్టి velugugutta అనుకుంటారు. కానీ velugugutta అనేది ఒకప్పుడు ఇక్కడ ఎలుగుబంట్లు సంచరించేవంట. అందుకని దీన్ని ఎలుగుగుట్ట అనేది ఇప్పుడు కాస్త వెలుగుగుట్టగా మారింది. వెలుగుగుట్టగా మారడానికి కారణం అదనమాట. అయితే ఇక్కడ ఇంకొక విశేషం ఏంటంటే స్వామివారిపై అంటే మల్లికార్జున స్వామివారిపై నేరుగా సూర్యకిరణాలు పడుతూ ఉంటాయండి ప్రతిరోజు. ఇక్కడ అది విశేషం.
సోమవారం నాడు శివుడికి అభిషేకం అవుతుంది. ఇక్కడ పది నిమిషాలు ఉంటే ఇంకా ఉండాలి ఉండాలి అనేటువంటిది ఉంటుంది. పీస్ ఆఫ్ మైండ్ అనేది ఉంటుంది. అది రెగ్యులర్ చేసుకుంటాం కదా, దాన్ని కొంచెం అవాయిడ్ చేయాలంటే ఇక్కడ పది నిమిషాలు వచ్చి కూర్చుంటే అన్ని మర్చిపోతాము.
ఇప్పుడు మనం శివాలయ దర్శనం తర్వాత ఈ పక్కనే అండి ఇంకొకటి వాయులింగం. అంటే ఇది కేవలం అభిషేకాల కోసం, అంటే ఇక్కడికి వచ్చే భక్తుల తాకిడి పెరగడంతో, అదేవిధంగా శివరాత్రి సమయంలో, అదేవిధంగా కార్తీక మాసంలో ఇలాంటి అరుదైన పర్వదినాల సందర్భంలో చాలామంది భక్తులు వస్తుండడంతో అభిషేకానికి అనువుగా ఉండేందుకు ఇక్కడ ఒక శివలింగాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. దానికి ఒక మండపం ఏర్పాటు చేయడం జరిగింది.
महादेवस्य च प्रियं बिल्ववृक्षं प्रयच्छामि। एकबिल्वं शिवार्पणं दर्शनं बिल्ववृक्षस्य स्पर्शनं पापनाशनम् अघोरपापसंहारम् एकबिल्वं
ఫస్ట్ టైం ఇక్కడికి రావడం. ఇక్కడ బాగుంటుంది, కోరికలు కూడా తీరుతాయని అందరూ అంటుంటున్నారు. దానికోసం మేము రావడం జరిగింది. చాలా బాగుంది. మరింత భక్తులు రావాలని కోరుకుంటున్నాను. ఇక్కడ ప్రశాంత వాతావరణం, అసలు ఏ పొల్యూషన్ లేదు, ఏ సమస్య లేదు. ఎంత ఇంత ఆనందంగా ఉందంటే ఇక్కడికి వస్తే మళ్ళీ మళ్ళీ రావాలి. కూర్చున్న తర్వాత మళ్ళీ పోవాలంటే కూడా తొందరగా వెళ్ళాలని కూడా లేదండి. చాలా సంతోషంగా ఉంది.
మనం ఇప్పుడు శివయ్య దర్శనం తర్వాత అమ్మవారి దర్శనానికి వెళ్ళాలని మనకు కనిపిస్తుంది చూడండి అమ్మవారి ఆలయం, అదే వెళ్దాం రండి.
त्रिदलं त्रिगुणाकारं त्रिनेत्रं च त्रियायुधं त्रिजन्म पापसंहारम् एकबिल्वं
యోగనిద్రే మహానిద్రే యోగమాయే మహేశ్వరి యోగసిద్ధికరీ శుద్ధే దుర్గాదేవి నమోస్తుతే.
त्रिदलं त्रिगुणाकारं त्रिनेत्रं च त्रियायुधं त्रिजन्म
సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థ సాధకే శరణ్యే త్రయంబకే గౌరీ నారాయణి నమోస్తుతే, నారాయణ నమోస్తుతే. ఎక్కడైతే
గొర్రెల కాపరులకు శివలింగ రూపంలో మల్లికార్జున స్వామివారు అక్కడ మనకు భ్రమరాంబ సమేతంగా కనిపిస్తారు. ఆ తర్వాత మరొక శక్తి స్వరూపంగా అక్కడ దుర్గాదేవి అవతారంలో అమ్మవారు ప్రత్యేకంగా ఈ ఆలయంలో మనకు కనిపిస్తారండి. అయితే అమ్మవారి విగ్రహానికి సంబంధించి అంటే అమ్మవారు స్వయంభూ కాదు, ప్రతిష్ఠితమే. అయితే ఇప్పుడు మనకు కనిపిస్తున్న ఈ విగ్రహం కాదండి, ముందు ఉన్నది మాత్రం కొన్ని సంవత్సరాల కింద వరకు కూడా కేవలం ఒక మూడు అడుగుల విగ్రహం మాత్రమే ఇక్కడ అమ్మవారి విగ్రహం ఉండేది. అయితే ఈ ఎదురుగా ఉన్న మెట్రో వాటర్ వర్క్స్ సంబంధించిన నిర్మాణం జరుగుతున్న క్రమంలో అంటే ఒక పేలుడులో ఒక రాయి తగిలి వచ్చి అమ్మవారి విగ్రహానికి తగలడంతో అమ్మవారి విగ్రహం భిన్నమైందండి. దాంతో ఆ అమ్మవారి విగ్రహాన్ని నిమజ్జనం చేసి ఇప్పుడు మనకు కనిపిస్తున్న ఈ నిలువెత్తు అమ్మవారి విగ్రహాన్ని ఇక్కడ ప్రతిష్ఠించడం జరిగింది. నిజంగా అండి, అమ్మవారి విగ్రహం చూస్తేనే మనకు మనలో ఉన్న భయాలు తొలగిపోతాయి. సజీవంగా అంటే ఒక జీవమున్న విగ్రహంలాగా మనకు కనిపిస్తూ ఉంటుంది అమ్మవారు. సజీవంగా మనకు సాక్షాత్కరించినట్లే ఇక్కడ అమ్మవారు కనిపిస్తుంది. అదేవిధంగా ఇక్కడికి వచ్చిన భక్తులు కూడా అమ్మవారి ఆ విగ్రహంలో ఉన్న అమ్మవారిని తమ మనసులో కోరికలు నివేదించుకొని అవి తీరడంతో మళ్ళీ మళ్ళీ వస్తుంటారు, ముఖ్యంగా మహిళలు.
त्रिदलं त्रिगुणाकारं त्रिनेत्रं च त्रियायुधं त्रिजन्म पापसंहारम्।
నమః. నీరాజనం దర్శయామి రక్షాం. పురాతనమైన దేవాలయం, రెండు వందల సంవత్సరాల చరిత్ర ఉందని మా పెద్దలు చెప్పేవారు. ఇక్కడ విశేషం ఏంటంటే మనం మనస్ఫూర్తిగా ఏది తలుచుకొని స్వామివారికి, మల్లికార్జున స్వామి కానీ లేదా దుర్గా పరమేశ్వర అమ్మవారికి మొక్కినా కూడా అట్టి కోరికలు అతి శీఘ్రంగా నెరవేరుతాయని భక్తుల యొక్క మనోభావము. ఇక్కడ వచ్చేసి అమ్మవారు ఆ ఆరు అడుగుల పాలరాతి విగ్రహం. విగ్రహం విశేషత ఏంటంటే ఇక్కడ విదేశాలకు పోయే వాళ్ళకి కానీ మరియు వివాహాల గురించి కానీ సంతానాల గురించి కానీ వాళ్ళు మొక్కి ప్రదక్షిణాలు చేసి వాళ్ళకి అన్నీ అయ్యాయి.
ఇక్కడ ప్రతి శుక్రవారం అండి ఉదయం అంటే ప్రాతకాల సమయంలో అభిషేకం జరుగుతుందండి. చాలా బాగా జరుగుతుంది అమ్మవారికి, అది చూసి తీరాల్సిందే అన్నమాట. చాలా అద్భుతంగా జరుగుతుంది. అప్పుడు అమ్మవారి నిజరూప దర్శనం కూడా జరుగుతుంది. కాబట్టి ఎవరైనా వచ్చేవారు శుక్రవారం ఉదయం వస్తే ఆ అభిషేకాన్ని చూడొచ్చు. ఇక ఆ తర్వాత ఇక్కడ కుంకుమార్చనలు కూడా చాలా విశేషంగా జరుగుతాయి. ఇక నవరాత్రుల్లో మాత్రం ప్రత్యేక అలంకరణలు, రోజుకొక అలంకరణతో ఇక్కడ అమ్మవారు కనిపిస్తూ ఉంటారు అన్నమాట.
దేవతాయ నమః, వన్యరూపాయ నమః, సదేశే నమః, గుణశ్రయాయ నమః, గుణమధ్యాయ నమః, గుణత విద్యుతాయ నమః, కర్మజ్ఞానపదయ్యాయ నమః, కాత్యాయ నమః, సర్వసాకారిణే నమః, ధర్మజ్ఞానాయ నమః, ధర్మనిష్టాయ నమః, సర్వకర్మజితే నమః, కామాక్షే నమః, కామహంత్రే నమః, కామకోద విద్యుతాయ నమః. సర్వేభ్యో సర్వసర్వేభ్యో నమస్తే అస్తు రుద్రరూపేభ్యః
అమ్మవారి రూపం అసలు కళ్ళ నిండా ఉంటుందండి. చాలా బాగుంటుంది రూపం, కానీ చాలా మహిమ గల అమ్మవారు.
ఇప్పుడు ఆలయంలో మన వెనక కనిపిస్తుంది చూడండి, ఇదంతా కూడా ఈ నిమ్మకాయ దీపాలు పెట్టడం అన్నమాట. అంటే ఇక్కడ భక్తులు తమ కోరికలు నెరవేరేందుకు ఈ విధంగా నిమ్మకాయను సగానికి కోసి పిండి దాంట్లో దీపం పెట్టి ఇక్కడ అమ్మవారికి హారతిలా ఇచ్చి ఆ దీపాలను ధ్వజస్తంభం ముందు పెడితే తమ కోరికలు నెరవేరుతాయని, తమ కుటుంబం కూడా సుఖ సంతోషాలతో ఉంటుందని ఒక నమ్మకం అనమాట. అయితే ఇది ఏ ఒక్కరో ఇద్దరో చేస్తున్నది కాదండి, కొన్ని వందల మంది రాహుకాలంలో పెట్టాలి. ఇది కూడా ప్రధానంగా ఈ శుక్రవారం రోజున వచ్చి వాళ్ళు పెడుతూ ఉంటారు. చాలామందికి ఇక్కడ ఈ తమ కోరికలు నెరవేరినాయని తెలియడంతో వందలాదిగా భక్తులు ఇక్కడికి వచ్చి ఈ నిమ్మకాయ దీపాలు పెట్టడం జరుగుతుందండి.
మేము ఈ గుడికి రెగ్యులర్గా వస్తూనే ఉంటాం. మాకు అమ్మవారి నమ్మకము, మాకు మంచిగా అనిపిస్తుంది, అందుకే ఎప్పటికి వస్తాము.
సో ఇదివరకు కూడా మీరు పెట్టారు ఇట్లా.
పెట్టి
సో ఏమైనా ప్రభావం కనిపించింది మీరు?
సంతోషం అనిపిస్తుంది.
అంటే ఈ దీపాలు పెట్టడం వల్ల మీకు ఎట్లా అనిపించింది?
మనం అనుకున్నవి కొన్ని జరుగుతాయి, అది మా అమ్మవారి మీద నమ్మకం.
त्रिदलं त्रिगुणाकारं त्रिनेत्रं च त्रियायुधं त्रिजन्मपापसंहारम् एकबिल्वं शिवार्पणम्। त्रिदलं त्रिगुणाकारं।
ఈ దేవాలయానికి దాదాపు పది సంవత్సరాల నుండి వస్తున్నా అండి. దుర్గమ్మ గారు పవర్ఫుల్. ప్రతిసారి శుక్రవారం వస్తూ ఉంటా. చాలా జనాలు వస్తూ ఉంటారు. వాళ్ళకు ఓడి బియ్యాలు పోస్తూ ఉంటారు, కానుకలు సమర్పిస్తారు. ఇప్పుడు శ్రావణంలో బాగా జరుగుతుంది. ప్రతి ఇయర్ బాగానే జరుగుతుంది. మంచిగానే అమ్మవారు మన కోరిక కష్టాలు నెరవేర్చి కోరికలు నెరవేరుస్తుంది. మంచిగా దుర్గమ్మ దర్శనం చేసుకుంటే ప్రశాంతంగా అనిపిస్తుంది, ధైర్యాన్ని ఇస్తుంది, ఆరోగ్యాన్ని ఇస్తుంది.
ఇక ఆ తర్వాత అండి ఈ చుట్టూ కూడా ఆలయం చుట్టూ కూడా ప్రకృతి ఎంత బాగుంటుందంటే పచ్చని చెట్ల మధ్య ఈ కొండ మీద అన్నమాట. ఎంత అద్భుతంగా ఉంది చూడండి ఇక్కడ వాతావరణం. ఇక ఇక్కడ ఉన్న ఈ ప్రదేశం ఉంది చూడండి, ఈ సిమెంట్ బెంచులు, ఈ రాతి బెంచీలు ఏర్పాటు చేసిన ప్రదేశంలో ఇక్కడ కార్తీక మాసంలో వనభోజనాలకు చాలా అనువైన ప్రదేశం అండి ఇది. చూడండి మనకి ఇక్కడ ఒక శివలింగం కూడా కనిపిస్తుంది చిన్నది. ఇక ఈ ఆలయానికి బస్సులో చేరుకోవాలంటే మాత్రం చాలా సులభం అండి. మీరు అంటే సికింద్రాబాద్ స్టేషన్ నుంచి కానీ, లేదంటే ఉప్పల్ రింగ్ రోడ్ నుంచి సికింద్రాబాద్ వైపు వెళ్ళేవారు కానీ ఆ రూట్లో మీరు ఎన్జిఆర్ఐ బస్ స్టాప్ దగ్గర దిగితే మాత్రం మీరు ఈ ఆలయానికి సులభంగా చేరుకోవచ్చు. కేవలం ఒక పదిహేను నిమిషాలు పది నిమిషాల నడకలోనే ఈ ఆలయానికి చేరుకోవచ్చు. ఇక ఎయిటీన్ విజే అనే బస్సు స్ట్రీట్ నెంబర్ ఎయిట్లోకి వస్తుంది. మీరు అక్కడ చర్చి బస్ స్టాప్లో లేదంటే ఐఎస్ఐ బస్ స్టాప్లో దిగినా సరే మీరు ఈ ఆలయానికి సులభంగా చేరుకోవచ్చు. ఎన్జిఆర్ఐ బస్ స్టాప్. ఇక మెట్రో రైల్లో వచ్చినా సరే మీరు ఎన్జిఆర్ఐ మెట్రో స్టాప్లో దిగి మీరు ఈ ఆలయాన్ని కూడా సులభంగా చేరుకోవచ్చు. అయితే సొంత వాహనాల మీద వచ్చే వారి కోసం నేను ఈ ఆలయానికి సంబంధించిన
లింకును డిస్క్రిప్షన్లో ఇస్తున్నాను, చూడండి.
ఇక్కడ కన్వీనియంట్గా ఏంటంటే దుర్గా ఆలయం అనేది ప్రత్యేకత. ఇప్పుడు ఆషాఢము, శ్రావణము, కార్తీక మాసము ఈ మూడు నెలల్లో ప్రత్యేకంగా పూజలు చేస్తారు. ఇక్కడ ఉన్న పంతులు కూడా నిష్ఠాశ్రద్ధలతో మంచి పూజలు అందిస్తుంటారు. ప్రతి భక్తులు కూడా సంతోషంగా వస్తుంటారు. అందరూ కూడా రావాలని. ఇక్కడ మన సికింద్రాబాద్ నుంచి వస్తే మీకు ఎన్జీఆర్ఐ బస్ స్టాప్లో దిగవచ్చు. మెట్రో కూడా కన్వీనియంట్గా ఉంటుంది. మీకు నలుమూల నుంచి కూడా ఇక్కడ కన్వీనియంట్గా ఉన్నది. మీకు ఎల్బీనగర్ నుంచి వచ్చినా, మీకు ఎక్కడి నుంచి వచ్చినా కూడా క్రికెట్ స్టేడియంకు అందుబాటులో ఉంటుంది. ఒక హండ్రెడ్ మీటర్ డిస్టెన్స్లో ఉంటుంది క్రికెట్ స్టేడియం. ఇక్కడ ప్రత్యేకంగా ప్రతి ఒక్కరు కూడా బాగుంటుంది.
క్రికెట్, ఫుట్బాలు ఆట ఏదైనా సరే గెలవాలంటే మనపై మనకు నమ్మకం ఉండాలి. కానీ జీవితంపై విధి ఆడే ఆటలో గెలవాలంటే మాత్రం మనసుకు సాంత్వననిచ్చి మన కోరికలు నెరవేర్చి మనలో ధైర్యం నింపే ఇటువంటి ఆలయాల్లో కొలువైన దేవీ దేవతలను దర్శించుకోవాలి. మీకు అతి త్వరలోనే ఈ దేవాలయ దర్శనం కావాలని ఆకాంక్షిస్తూ సైనింగ్ ఆఫ్ మీ శ్యామ్ అనుమాల.